Allu Arjun హీరోగా నటించిన పుష్ప టూ మూవీ బాక్స్ ఆఫీస్ని రూల్ చేస్తుంది. తొలి రోజు రికార్డ్ కలెక్షన్లు కొల్లగొట్టిన పుష్ప టూ మూవీ ఈజీగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ ఎక్స్పర్ట్స్. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటనకి మరొక National అవార్డు వస్తుందని అంటున్నారు బన్నీ ఫ్యాన్స్. పుష్ప టూ మూవీలో పుష్ప అన్న కూతురు కావేరికి చాలా ముఖ్యమైన రోల్ దక్కింది. ఈ పాత్రలో నటించిన అమ్మాయి ఎవరో తెలుసా? Pareshan movie fame pavani karanam. Pizza, Living Together వంటి షార్ట్ ఫిల్మ్స్లో నటించిన pavani karanam Pushpa the rise మూవీలో కూడా కనిపిస్తుంది. Modern Love Hyderabad web series తర్వాత పరేషాన్ మూవీతో మంచి పాపులారిటీ తెచ్చుకుంది. అడవిశేష్ హిట్ టూ మూవీతో Sin, Gods of Godavari, Kirik Party వంటి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలో నటించింది pavani karanam. పరేషాన్ మూవీలో బాగా పాపులర్ అయిన సమోసా తింటావా శిరీష అనే డైలాగ్ కొట్టేదే పావనితోనే. ఫైలం పిలగా అనే మూవీలో హీరోయిన్గా నటించిన పావని పుష్ప the rule మూవీలో కావేరిగా కథకి కీలకమైన పాత్రలో కనిపించింది. చిన్నాయన అంటూ వచ్చి తన గ్లామర్తో నటనతో ఫిదా చేసేసింది pavani karanam. తెలుగు అమ్మాయి అయిన పావని పాత్ర డిమాండ్ చేస్తే గ్లామరస్గా కనిపించేందుకు కూడా సై అంటుంది. పావని ఇన్స్టాగ్రామ్లో దాదాపు యాభై వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. హీరోయిన్గా సినిమాలు చేసిన పుష్ప టూ మూవీలో కావేరి తానేనంటూ బయోలో యాడ్ చేసుకుంది పావని. pavani karanam గ్లామర్ని, యాక్టింగ్ టాలెంట్ని తెలుగు దర్శకులు సరిగ్గా వాడుకుంటే బిజీ స్టార్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చీరకట్టులో ఎంతో పద్ధతైన అమ్మాయిలా కనిపించే pavani karanam అల్ట్రా మోడర్న్ డ్రెస్సుల్లో హాట్ హాట్ లుక్స్తో చంపేస్తుంది. pavani karanam ఇన్స్టాగ్రామ్ ఫోటోలకు మంచి లైక్స్, వ్యూస్ వస్తున్నా అవకాశాలు రావాలంటే ఇంకాస్త డోస్ పెంచాలని కామెంట్లు పెడుతున్నారు కుర్రాళ్ళు. క్రేజ్ సంపాదించుకోవడం చాలా కష్టం, వచ్చిన క్రేజ్ని సరిగ్గా వాడుకోవడం ఇంకా కష్టం. మరి పుష్ప టూ మూవీతో క్రేజ్ తెచ్చుకున్న పావని దాన్ని ఎలా క్యాష్ చేసుకుంటుందో చూడాలి.